ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సరస్వతీదేవి యొక్క మంత్రాలను, వాటి యొక్క అర్థాన్ని, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా యా కుందేందు తుషారహార ధవళా యా శుభ్ర వస్త్రావృత యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజితా సా మాం పాతు saraswati భగవతి నిశేష జాడ్యాపహ. మరొకసారి విందాం. యా కుందేందు తుషారహార ధవళా యా శుభ్రవస్త్రావృత యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజితా సా మాం పాతు saraswati భగవతి నిశేష జాడ్యాపహ. అనగా మల్లె పువ్వు వంటి స్వచ్ఛమైన తెల్లదనం, చంద్రుని చల్లదనం కలిగి ముత్యాల మాలను ధరించి ప్రకాశిస్తూ, చక్కని వస్త్రాలను ధరించి, చేతులలో వీణ మరియు అభయహస్తాలతో స్వర్ణాభరణ భూషితముగా అలంకరింపబడి, తెల్లని కలువపై కూర్చొని ఉండి బ్రహ్మ, విష్ణువు, శంకరులచే మరియు సమస్త దేవతలచే ఎల్లప్పుడూ పూజింపబడే ఓ సరస్వతీమాత, నా అజ్ఞానాన్ని తొలగించి కరుణతో నన్ను రక్షించుము. ఇక రెండవ మంత్రం ఓం saraswati మయా దృష్ట్వా వీణాపుస్తకధారిణీం హంసవాహిని సమాయుక్త మా విద్యాదాన కరోతు మే. మరొక్కసారి విందాం. ఓం saraswati మయా దృష్ట్వా వీణాపుస్తకధారిణీం హంసవాహిని సమాయుక్త మా విద్యాదాన కరోతు మే. అనగా ఓ సరస్వతీమాత, వీణ మరియు పుస్తకాలను ధరించి హంసవాహనంపై స్వారీ చేసే మాత, నాపై కరుణ కురిపించి విద్యను దానం చేయుము. తరువాత మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం వాగ్దేవ్యై సరస్వత్యై నమః. మరొక్కసారి విందాం. ఓం ఐం హ్రీం శ్రీం వాగ్దేవ్యై సరస్వత్యై నమః. అనగా త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మకు దేవేరి అయిన సరస్వతీమాతకు నమస్కరిస్తున్నాను.
తరువాత మంత్రం ఓం అర్హం ముఖకమలవాసిని పాపాత్మక్షయంకారి వదవద వాగ్వాదిని saraswati నమః స్వాహ. మరొక్కసారి విందాం. ఓం అర్హం ముఖకమలవాసిని పాపాత్మక్షయంకారి వదవద వాగ్వాదిని saraswati నమః స్వాహ. అనగా కరుణతో నిండిన కమలం వంటి ముఖకమలం కలిగి పాపాలను నశింపచేసే బ్రహ్మ యొక్క తత్వజ్ఞానాన్ని కలిగిన saraswati నీకు నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. సరస్వతీదేవి సకల విద్యలకు, జ్ఞానానికి, బుద్ధికి దేవత. అటువంటి ఈ సరస్వతీదేవి యొక్క ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో ప్రతినిత్యం చదివినా విన్నా వాక్చాతుర్యం పెంపొంది జ్ఞాపకశక్తి మరియు చదువులో ఏకాగ్రత మెరుగుపడును. అజ్ఞానాన్ని తొలగించి విద్యార్థులకు, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి విజయం చేకూరును. ఓం శ్రీ మాత్రే నమః.